ఎక్కువగా ఉన్నప్పుడు దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించం, అది లేకపోయేసరికి అవి కావాలి అన్నట్టుగా అనిపిస్తుంది. నా సిచ్యువేషన్ అలాగే వచ్చింది. సమ్మర్ అంతా పోయింది, ఇప్పుడైతే ఆవకాయ తినాలి చేయాలి అన్నట్టుగా అనిపించి ఇంక నేనైతే ఫస్ట్ టైం Delhi లో ఉండేటప్పుడు ఒకసారి అయితే చేశాను. అది నా ఓన్గా మొబైల్ చూసే నేర్చాను. మా సైడ్ అయితే ఆవకాయ ఎలా పెడతారో కూడా తెలియదు. మా అమ్మ వాళ్ళు డిఫరెంట్గా పెట్టేవాళ్ళు, అదైతే అస్సలు బాగుండేది కాదు. ఇంకా ఈ మొబైల్ పుణ్యమా అన్నట్టుగా ఇంకా మొబైల్లో చూసి ఒకసారి నేను Delhi లో ఉండేటప్పుడు చేశాను. చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఈ ఇయర్ కూడా ఎలాగైనా పెట్టాలి అని అయితే ఫస్ట్ నుండి అనుకున్నాను. ఇంక నేను వెళ్ళే ముందు అయితే ఇక్కడ మామిడికాయలు రాలేదు. ఇంక వెళ్ళేటప్పుడు ఊర్లో అయితే కావాల్సిన మామిడికాయలు కానీ పెట్టడానికి అయితే వీలు అవ్వలేదు. ప్రతిరోజు ఇటు అటు తిరగడం ఇలానే అయిపోయింది. ఇంక వచ్చి పెడదాంలే అని అనుకునేసరికి మామిడికాయలు అయితే ఫైనల్ లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసాయి. ఇంకా నాకు ఎలా ఒకలాగా ఈ కాయలు దొరికాయి కదా అని అయితే తీసుకొని తెచ్చి కట్ చేస్తాను అన్నప్పటికైతే స్కూలు ఖాళీ లేదు. త్రీ డేస్ ఈ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకొస్తాయో రావని ఈరోజు అయితే కట్ చేద్దామని చూసేసరికి లోపలైతే ఇలా ఉన్నాయి. ఫైనల్గా ఈ కొన్ని ముక్కలతో చేశాను. Next video process.